om namo venkatesaya. అర్ధరాత్రి వేళ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఎలా ఉంటుంది ఆ పరిసరాలు, ఆ వాతావరణము, ఆ పవిత్రత మీకు చూపించాలన్న ఉద్దేశంతోనే సరిగ్గా అర్ధరాత్రి 12 గంటలు దాటిన సమయంలో ఈ వీడియోని షూట్ చేస్తున్నానండి. తిరుమల కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఉన్నాను. మరి ఆ సన్నిధిలో ఆ వాతావరణము, అక్కడి మనుషులు, ఆ పరిస్థితులు ఎంత పవిత్రంగా, ఎంత ప్రశాంతంగా, ఎంత బాగా ఉంటాయో మీరు ఈ వీడియోలో చూద్దురు కానివ్వండి. లోపల ఎలాగూ మనం మొబైల్ ఫోన్లు కానీ వీడియోలు కానీ తీసుకునే అవకాశం లేదు కాబట్టి ఆ పరిసరాల్ని చూపిస్తాను, ఈ వీడియోలో చూడండి. అర్ధరాత్రి సమయంలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నేను స్వామివారి దర్శనం చేసుకుని తర్వాత అక్కడికి వెళ్ళి మొబైల్ ఫోన్లు లాకర్లో పెట్టింటాం కదా, ఆ మొబైల్ ఫోన్లని తీసుకొని వచ్చి కానీ నేను మళ్ళీ వీడియో చేయడానికి కుదరదు, మీ అందరికీ తెలిసిందే. అక్కడికి వెళ్ళి ఆ తర్వాత అర్ధరాత్రి పూట తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఎలా ఉంటుంది, మనుషులు, పరిస్థితులు, ఆ వాతావరణం అనేది మీకు చూపించాలన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నానండి. గమనిస్తున్నారు కదా, ఇదేనండి అర్ధరాత్రి సమయంలో శ్రీవారి సన్నిధిలో అన్నమాట. చాలామంది అండి ఎక్కడెక్కడి ప్రాంతం వాళ్ళు, ఇటు ఉభయ తెలుగు రాష్ట్రాలే కాదు, అటు తమిళనాడు, మహారాష్ట్ర, రాజస్థాను, ఢిల్లీ నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి చాలామంది వచ్చారండి. ఎందుకంటే మనము క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు వాళ్ళు మాట్లాడుతుంటారు కదా, వాళ్ళ భాషను బట్టి ఎవరైనా ఒకరికొకరు కాసే ఆయా అని వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా, అప్పుడు దాన్ని బట్టి మనకు తెలుస్తూ ఉంటుందన్నమాట, పలానా ఊరు నుంచి వచ్చాము, పలానా ప్రాంతం నుంచి వచ్చామని. నిజంగా venkateswara swamy అంటే kaliyuga daivam కదండి. అలాగే ప్రతి ఒక్కరూ ఎక్కడెక్కడి నుంచో పిల్లలు, పెద్దలు, వృద్ధులు ఎంతో ఉత్సాహంగా స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. ఎందుకంటే స్వామివారి దర్శన భాగ్యం కలిగితే తమ జన్మ తరించినట్టు, ధన్యమైనట్లు, పాపాలు తొలగిపోయినట్లు, కోరికలన్నీ నెరవేరుతాయన్నట్టుగా భావిస్తుంటారు. చూడండి ఎంతమంది జనం. కొంతమంది అంటే అర్ధరాత్రి అయిపోయింది కదా, ఎక్కడో చోట కాసేపు అలా కూర్చుందాము, అలా కునుకు తీద్దాము అనుకునేవాళ్ళు. పైగా మీ అందరికీ తెలిసిందే, తిరుమల కొండ మీద చాలా చలిగా ఉంటుంది వాతావరణం అనేది. చూస్తున్నారు కదండి, అర్ధరాత్రి సమయంలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఇలా ఉంటుంది. అయితే నేను దర్శనానికి టోకెన్ తీసుకొనే ఇక్కడికి వచ్చానండి. నేను అనుకోకుండా నంద్యాలకు మా మిత్రుడి వాళ్ళ తమ్ముడి పెళ్ళికి రావడం జరిగింది. అప్పటికప్పుడు సంకల్పించుకున్నాను, వెళ్ళాలి, tirupati వెళ్ళాలి, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి అని. మరి ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకోలేదు. మరి దర్శనం కావాలంటే చాలా కష్టము. ఎవరు తెలిసిన వాళ్ళు ఎవరు ఏమీ చేయలేరండి. ఆన్లైన్లో టికెట్ అయినా బుక్ చేసుకొని ఉండాలి, లేకపోతే టోకెన్ అయినా తీసుకొని వెళ్ళాలి. మరి టోకెన్ ఎక్కడెక్కడ ఇస్తారు, మరి నేను టోకెన్ ఎక్కడ తీసుకున్నాను అన్నది కూడా మీకు ముందు ముందు చెబుతాను. ఇక్కడ చూడండి, చాలామంది ఇక్కడ నిద్రపోతున్నారండి. ఎందుకంటే దర్శనం అయిపోయింది 12 తర్వాత అండి. అప్పటికీ హోటళ్ళు అన్ని అంగళ్ళు తెరిచే ఉంటాయి. మరి నేను టోకెన్ ఎలా తీసుకున్నానన్నది ఇప్పుడు చెబుతాను చూడండి. మరి తెల్లవారుజామున 5, 5:30 ఆ ప్రాంతంలో నేను tirupati బస్టాండ్లో దిగానండి. బస్టాండ్కు ఆపోజిట్లోనే srinivasam ఉంటుంది. అక్కడ మనము స్వామివారి దర్శనానికి టోకెన్ తీసుకోవాలి. ఇక్కడ టోకెన్స్ ఇస్తారని ముందే తెలుసుకోవడం వల్ల నేను గబగబా బ్యాగు తగిలించుకొని రోడ్డు దాటి ఆ srinivasamలో ఆ క్యూ లైన్లోకి వెళ్ళాను. ఎక్కడైతే టోకెన్ ఇస్తారో అక్కడికి. అప్పటికే చాలామంది అంటే వేల సంఖ్యలో జనం ఆ క్యూ లైన్లో వెళ్తున్నారు. నాకంటే ముందు వచ్చిన వాళ్ళు వాళ్ళెక్కడో బస్టాండ్లో దిగి బ్యాగులు తగిలించుకొని హడావుడిగా పరిగెత్తుకుంటూ ఎక్కడ టోకెన్ మిస్ అవుతుందో, ఎక్కడ స్వామివారి దర్శనాన్ని మిస్ అవుతామో అన్న భావనతో. ఎందుకంటే మనం ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకొని ఒక ప్రీ ప్లాన్డ్గా స్వామివారి దర్శనానికి రావడం వేరు, ఇలా అనుకోకుండానో లేకపోతే ఆన్లైన్లో దొరక్కనో ఈ రకంగా టోకెన్ తీసుకొని దర్శనానికి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి టోకెన్ దొరుకుతుందా దొరకదా అనే అనేక సందేహాల మధ్యలోనే నేను కూడా ఆ వేల మందిలో క్యూ లైన్లో వెళ్తున్నాను. బరువైన బ్యాగ్ ఉంది, బ్యాగును అలాగే తగిలించుకొని వెళ్తున్నాను. ఇక్కడ ఏం లేదండి, మనం ఆధార్ కార్డును చూపిస్తే మనకు టోకెన్ ఇస్తారండి. ఆ టోకెన్ సమయం దాని మీద ఇస్తారు. ఆ సమయానికి మనం పైకి కొండ మీదకి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. ఎట్టకేలకు క్యూ లైన్లో అటు ఇటు వెళ్ళి ఇక్కడ టోకెన్ ఇచ్చే ప్లేస్కి అయితే వచ్చేసానండి. చూస్తున్నారు కదా, అందరూ బ్యాగులు పట్టుకొని పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు వస్తున్నారు. ఉదయాన్నేనండి, ఇంకా తెల్లారని కూడా తెల్లారలేదు. అదిగో ఇలా క్యూ లైన్లో అందరూ చూడండి ఎంతమంది ఉన్నారో. ఇక్కడ 3-4 లైన్లలో ఇస్తుంటారండి టోకెన్లు srinivasam లో. నేను ఇలాగే ఈ క్యూ లైన్లో నిలబడి ఎట్టకేలకు చాలాసేపు నిలబడి ఎట్టకేలకు టోకెన్ సంపాదించుకున్నానండి. అదిగో అలా ఆధార్ కార్డు చూపించాలి. మొబైల్ ఫోన్లో ఆధార్ కార్డు ఉన్నా పర్వాలేదు, జిరాక్స్ ఉన్నా పర్వాలేదండి, ఒరిజినలే చూపించాలని ఏం లేదు. నేనైతే నా మొబైల్లో చూపించి టోకెన్ తీసుకున్నాను. నాకు రాత్రి 11 గంటలకు దొరికిందండి. ఎట్టకేలకు అలా టోకెన్ సంపాదించుకున్నాను. నాకు రాత్రి 11 గంటలకు దర్శనానికి టోకెన్ దొరికిందండి. మళ్ళీ ఆ తర్వాత srinivasam నుంచి బస్టాండ్కి వచ్చి అక్కడ నియర్ బై ఒక హోటల్లో రూమ్ తీసుకొని సాయంకాలము 6, 6:30 ప్రాంతంలో నేను తిరుమల కొండ మీదికి చేరుకున్నానండి. 11 గంటలకు టోకెన్లో దర్శనానికి ఉంటే ఒక గంట ముందు మనల్ని క్యూ లైన్లో అలౌ చేస్తారని విన్నాను. సరే, ఎందుకైనా మంచిది, కింద మాత్రం ఏం చేస్తాను అని చెప్పేసి తిరుమల కొండ మీదికి 6:30కంతా వెళ్ళానండి. వెళ్ళి ఒకవేళ ముందే ఏమన్నా దర్శనానికి పంపిస్తే ఆ క్యూ లైన్లో నుంచుందామని చెప్పేసి ప్రయత్నం చేశాను. అయితే 10 గంటలకే పంపిస్తారు లోపలికి, అంతవరకు పంపరు అన్నారు. ఏం చేయాలి దిక్కుతోచలేదు, అటు ఇటు తిరుగుతున్నాను. అయితే ఈ కింది నుంచి ఈ బస్టాండు రైల్వే స్టేషన్ నుంచి మనం కొండపైకి రావడానికి ప్రత్యేకంగా బస్సులు ఉంటాయండి. ఈ బస్సుల్లో ఒక పర్సన్కి 90 రూపీస్ తీసుకుంటారు పైకి చేర్చడానికి. కింద నుంచి కొండ మీదకి రావడానికి 90 రూపీసు, మళ్ళీ పైనుంచి కిందికి వెళ్ళడానికి 90 రూపీస్. అయితే మనం రానుపోను టికెట్ గనక ఒకేసారి తీసుకుంటే 160 రూపీస్, అంటే 20 రూపీస్ మనకు ఆదా అయినట్టు డిస్కౌంట్ అన్నమాట. సో వన్స్ అంటే ఆ రానుపోను టికెట్ గనక తీసుకుంటే 48 అవర్స్ ఎంతవరకు వ్యాలిడ్ అవుతుందంట. అంటే వెంటనే మళ్ళీ రావడానికి కుదరదు కదా, ఒక్కొక్కసారి దర్శనానికి 24 గంటలు కూడా పట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు 48 అవర్స్ అలా పెట్టారు. సో రానుపోను టికెట్ మనకు 160 రూపీస్కు దొరుకుతుంది, అంటే 20 రూపీస్ మనకు ఆదా అవుతుందన్నమాట. సరే అని అలాగే టికెట్ తీసుకొని వచ్చాను.
ఇంకా 10 గంటల వరకు ఏం చేయాలి అర్థం కాలేదు. పైగా ఒక్కడినే, ఎవ్వరూ పలకరించే వాళ్ళు లేరు. అంతా స్వామివారి మీదనే దృష్టి పెట్టాను. అక్కడ పాటలు govinda govinda అని, om namo venkatesaya అని అవే వినిపిస్తూ ఉంటాయి. భక్తాదులు ఎక్కడెక్కడి నుంచో వందల వేల మంది చీమల పుట్టల్లా వస్తూనే ఉన్నారు. చూశాను చూశాను, మరి ఇంకా తప్పదు కదా, ఎంతసేపు అయినా ఎదురు చూడాలి. స్వామివారి దర్శన భాగ్యం కలగడమే ఎక్కువ. పైగా టోకెన్ దొరికింది నాకు. దొరుకుతుందా లేదా అని అనేక అనేక సందేహాల మధ్య వెళ్ళాను. అయితే గట్టి సంకల్పంతో అయితే అనుకున్నాను నేను, భగవంతుడా మీ దర్శన భాగ్యం కోసం చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నాను, నేను అనుకోకుండా వచ్చాను, ఇప్పటికిప్పుడు సంకల్పించుకున్నాను అని అనుకున్నట్టుగానే టోకెన్ దొరికింది. అయితే ఆ తర్వాత 10 గంటల వరకు అక్కడే వెయిట్ చేస్తూ ఉందాము అని అనుకున్నాను. అక్కడ అన్నప్రసాదం పెడితే అన్నప్రసాదం సాంబార్ అన్నం లాగా ఉంటుందండి, బిస్సిబెల బాతో ఏదో అంటారు కదా, అలాంటిది చాలా వేడివేడిగా ఉండింది. కొంత తిన్నాను, మంచినీళ్ళు తాగాను. పైన ఆ ప్లాస్టిక్ వాడకం నిషేధము, మనం ప్లాస్టిక్ బాటిల్స్ ఈ మినరల్ బిస్లరీ వాటర్ని తీసుకోరు, అక్కడ గాజు బాటిల్సే మనం కొనుక్కోవాలండి. 50 రూపాయలు ఇస్తే బాటిల్ ఇస్తారు, వాటర్కి ఏమో 20 రూపాయలు, మళ్ళీ బాటిల్ రిటర్న్ ఇస్తే 30 రూపాయలు ఇస్తారన్నమాట. ఆ బాటిల్ ఒకటి తీసుకొని క్యూ లైన్లోకి వెళ్ళాను. మొబైల్ ఫోన్స్ ఒకటి కాదు రెండు ఉన్నాయి నా జేబులో. బట్ మొబైల్ ఫోన్స్ కూడా లోపల మనం క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు ఒక చోట మనము పెట్టుకుంటారు. అయితే మనం ఎలాంటి మొబైల్ ఫోన్స్, ఆ తర్వాత ఈ యొక్క షూస్ కానీ చెప్పులు కానీ ఏమీ వేసుకోకుండా క్యూ లైన్లోకి వెళ్ళడం అంత సుఖం మరొకటి ఉండదండి. ఎందుకంటే ప్రశాంతంగా వెళ్ళొచ్చు. అయితే నా రూము దిగువ అంటే tirupatiలో రూమ్ ఉండడం వల్ల నాకు మొబైల్ ఫోన్లు పట్టుకొని రావాల్సి వచ్చింది. పైగా నేను కొంత వీడియో తీసుకుంటాను కదా తర్వాత అయినా, అందుకోసమని తీసుకొని రావడం జరిగింది. ఎట్టకేలకు 8 గంటల ప్రాంతంలో 10 అన్నవాళ్ళు 8 గంటలకి మాకు దర్శనానికి క్యూ లైన్లోకి పంపించారండి. టకాటకా వడివడిగా పరిగెడుతూ పిల్లలు పెద్దలు అసలు అది ఎలా ఉంటుందంటే ఆ కోలాహలము మీ అందరికీ అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. అలా 8 గంటలకు లోపలికి వెళితే 11, 11:10 కల్లా దర్శనం అయిపోయిందండి స్వామివారిది. ఆ రోజు గురువారము. కనకాంబర పూలతో స్వామివారిని పూల మాలలతో అలంకరించారండి. ప్రతిసారి దర్శనం వేరేలాగా నగలతో దగద్దగాయమానంగా మెరిసిపోతూ ఉన్నటువంటి venkateswara swamy ఆ రోజు ఆ యొక్క పూల మాలలు కనకాంబరాలతో చాలా డిఫరెంట్గా విభిన్నంగా అనిపించింది. స్వామివారిని మనసారా దర్శనం చేసుకొని తృప్తిగా బయటకు వచ్చి ప్రసాదాలు కౌంటర్కి వెళ్ళి ఒక టోకెన్కు ఒక లడ్డు ఇస్తారండి. మళ్ళీ మనం కొనాలంటే 4 లడ్డూలు, ఒక పర్సన్కు 4 లడ్డూల వరకే ఇస్తారు. సో ఒక లడ్డు ప్లస్ 4 లడ్డూలు అవి తీసుకొని తర్వాత నేను మళ్ళీ నా టోకెన్కి మళ్ళీ నా మొబైల్ ఫోన్స్ లోపల పెట్టాను కదా, మరి అదొక కౌంటర్ సపరేట్గా ఉంటుంది బయట.
ఆ కౌంటర్ దగ్గరకు వచ్చి మొబైల్ ఫోన్లు తీసుకోవాలి. సరే అని చెప్పేసి ప్రసాదాల కౌంటర్ దగ్గర నుంచి ప్రసాదాలు తీసుకొని వాళ్ళని వీళ్ళని వాకబు చేసుకుంటూ మళ్ళీ ఈ యొక్క మొబైల్ ఫోన్ కౌంటర్ దగ్గరికి, క్లాక్ రూమ్ లాగా ఉంటుంది, అక్కడికి వచ్చేసరికి అక్కడ ఒక 3-4 వరుసగా 1 2 3 4 లాగా ఉన్నాయండి. ఎట్టకేలకు మొబైల్ ఫోన్స్ తీసుకున్నాను. చేతుల్లోకి మొబైల్ ఫోన్ పడగానే ప్రాణం లేచి వచ్చిన ఫీలింగ్ కలిగింది. ఎందుకంటే దాదాపుగా ఒక 3-4 గంటల చేతిలో మొబైల్ ఫోన్ లేక ఏ విశేషాలు విషయాలు తెలియక నిజంగా మనిషి ఎంత ఇబ్బంది పడతాడో, మొబైల్ ఫోన్కు ఎంత అడిక్ట్ అయ్యాడో అన్నది తెలిసిపోతుంది. సో ఆ రకంగా నేను కూడా మొబైల్ ఫోన్లు తీసుకొని ఆ తర్వాత మెల్లగా అదంతా షూట్ చేసుకుంటూ ఉన్నాను. అప్పటికే 11:30 12 అయిపోయిందండి. 12 గంటల ప్రాంతంలో మనము కిందికి వెళ్ళడానికి బస్సెస్ తిరగవండి. 11, 11:30 ఆ ప్రాంతానికి రాకపోకలు క్లోజ్ చేస్తారు. మళ్ళీ ఏ 2-3 గంటలకు తెల్లవారుజామున 3 గంటలకే మళ్ళీ బస్సెస్ అలౌ చేస్తారనమాట కిందికి వెళ్ళడానికి. ఆ మధ్య సమయంలో మనకు ఏమి ఉండదు. అయితే పైన రూములు తీసుకున్న వాళ్ళైతే దర్శనం 11:30 12కి అయిపోయిన తర్వాత హాయిగా వెళ్ళి వాళ్ళ రూముల్లో వాళ్ళు పడుకుంటారు. మరి నాదేమో కింద రూమ్ ఉంది. మరి నేను అనుకోకుండా వచ్చాను. పైగా నేను చెప్పులు వేసుకొని వచ్చాను, షూస్ ఏమో కింద రూమ్లో వదిలేశాను. అయితే ఆ చెప్పులు టోకెన్ తీసుకొని లోపలికి వచ్చేటప్పుడు అవి ఎక్కడ పెట్టాలో తెలియక వదిలేసేసాను. కాళ్ళకు చెప్పులు కూడా లేవు. సో అలాగే వదిలేశానులే, నాకు షూ ఉన్నాయి కదా కిందికి వెళ్ళాక tirupatiకే అనుకున్నాను. సో ఆ చెప్పులు పెట్టుకోవడానికి కౌంటర్ అక్కడ దొరకలేదు. పోనీ మళ్ళీ మనం అక్కడ వదులుతామా అంటే మనలాగా వందల వేల మంది అక్కడ పెట్టేసేసి ఉన్నారు. వాళ్ళు కూడా అలా వదిలేసేసారు, ఇంకా తప్పదు అన్నట్టుగా. సో ఎట్టకేలకు 12 గంటల ప్రాంతంలో వచ్చాను. అదిగో అన్ని షాప్స్ ఉన్నాయండి. పగలు రాత్రి పగలుకి తేడా లేకుండా ఉంటుంది కొండ మీద. అందరూ ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకుంటారండి. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు. అదిగో ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని అక్కడ ఎదురుగా కొబ్బరికాయలు కొడుతుంటారు. ఆడవాళ్ళు దీపాలు వెలిగిస్తుంటారు. మీకు ఐడియా ఉంటుంది మీరు tirumala వెళ్ళినట్లయితే పైన స్వామివారి సన్నిధిలో ఎలా ఉంటుందో అని. చాలాసేపు అటు ఇటు తిరిగాను. వీలైనంత వరకు వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఎవరితో మాట్లాడాలా అనిపించలేదు. చలిగా అయితే ఉంది వాతావరణము. మరి ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ పడుకోవాలి, పడుకోవాలని అనిపించలేదు. ఎందుకు అనంటే ఒక్కసారి మనకు ఆ tirumala కొండ మీదకు వెళ్ళే భాగ్యం కలిగినప్పుడు ఆ తనువంతా ఒక తాదాత్మ్యం చెందుతుంది. అదంతా ఆ షాపులు, మనుషులు, పరిసరాల్ని, వాటిని వీటిని గమనిస్తూ అలా అలా ఉంటే సమయం ఎలా గడిచిపోతుందో తెలియదండి. నిజంగా చెప్తున్నాను. చాలామంది టీ తాగేవాళ్ళు టీ తాగుతుంటారు, టిఫిన్ చేసేవాళ్ళు టిఫిన్ చేస్తుంటారు. అదిగోనండి ఇక్కడే ఆడవాళ్ళు దీపాలు వెలిగిస్తారు. ఆ తర్వాత కొబ్బరికాయలు కూడా కొడతారు. అదిగో చూడండి, అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. ఇక్కడ నుంచి కిందికి చూస్తే అక్కడ చాలా బాగుంటుందండి. ఈ వాతావరణం అంతా ఏమాత్రం ఇది అర్ధరాత్రి 12 తర్వాత అండి, చూస్తే మనకు పట్టపగల్లాగా అనిపిస్తుంటుంది. అలా ఉంటుందన్నమాట. ఎప్పుడూ జనం తండోపతండాలుగా తరలి వస్తూ ఉంటారు ఆ kaliyuga daivaన్ని దర్శించుకోవడానికి. ఎందుకంటే ఆయన దర్శన భాగ్యం కోసం ఎక్కడెక్కడనో సుదూర తీరాల నుంచి, దేశ విదేశాల నుంచి కూడా వస్తుంటారు. మొక్కులు చెల్లించుకునే వాళ్ళు ఉంటారు. మామూలుగా ఉండదండి. అది ఇక్కడ దీపాలు ఇక్కడ అమ్ముతూ ఉన్నారండి. ఆ ఒత్తులు ఉంటారు కదా, ఆ ఒత్తుల్ని మరీ ముఖ్యంగా ఆడవాళ్ళు ఆ ఒత్తుల్ని అక్కడ పెట్టి దండం పెట్టుకుంటూ ఉంటారు. చాలామంది అదిగో కూర్చొని ఉంటారు, కాస్త కొంతమంది పడుకొని ఉంటారు. ఆ సమయంలో కూడా అవి ఇవి వస్తువులు అమ్మే షాపులు ఉంటాయి, మనుషులు కూడా అమ్ముతూ ఉంటారండి. కానీ ఎక్కడైనా కూడా ఇసుక వేస్తే రాలనంత జనం. పైపెచ్చు నేను వెళ్ళింది గురువారం కాబట్టి ఇలా. అదే శుక్ర, శని, ఆదివారాలు కానీ సెలవు దినాలైతే ఇంకా చాలామంది ఉంటారండి. అసంఖ్యాకమైనటువంటి భక్తులు tirumalaకు వస్తూ ఉంటారు. మనం ఇంట్లో చూస్తున్నప్పుడు టీవీల్లో దర్శనానికి 18 గంటలు సమయం పడుతుంది, 20 గంటలు సమయం పడుతుంది, 8 కంపార్ట్మెంట్లో ఉన్నారు, 10 కంపార్ట్మెంట్లో ఉన్నారని మనం చూస్తూ ఉంటాము టీవీల్లో. అయితే నేను కూడా అనుకున్నాను ఏ తెల్లవారుజామున ఏ తెల్లారిపోతుందో దర్శనానికని. బట్ ఏదేమైనా నేను టోకెన్ తీసుకొని దర్శనమైనా 8 గంటల ప్రాంతంలో క్యూ లైన్లోకి అడుగుపెట్టి 11:30 ఆ ప్రాంతానికల్లా నాకు దర్శనం, అంటే దాదాపు 3.5 గంటల్లో దర్శనమైంది. లోపల కూడా ఉప్మా లాంటిది ఏదో పెట్టారండి. నేను ఉప్మా అవి తినలేదు. ఆల్రెడీ నేను బయట అన్నప్రసాదము అంటే సాంబారు అన్నం లాగా అంటారు కదా, అది తిన్నాను. బాగా అనిపించింది. సో మళ్ళీ బయటకు వచ్చి ఆ వాటర్ బాటిల్ రిటర్న్ ఇవ్వాలి అని అనుకున్నాను, కానీ ఆ బాటిల్ పట్టుకొని లోపల దర్శనానికి వెళ్ళలేను కదా, ఒక చోట డస్ట్బిన్లో పడేశాను. ఏది ఏమైనా చాలా తృప్తిగా అనిపించిందండి. అనుకోకుండా గట్టి సంకల్పంతో స్వామివారి దర్శనానికి వెళ్ళాను, ఒక్కడిని ఒంటరిగా. ఇంతవరకు ఎప్పుడూ అలా వెళ్ళలేదు. ఇదొక అద్భుతమైనటువంటి అనుభవము, అనుభూతి అండి నాకు. మీ అందరికీ వెంకటేశ్వర స్వామి వారి కృపా కటాక్ష వీక్షణలు లభించాలని, మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిజంగా ఇది నా జీవితంలో ఒక మరిచిపోలేని మధురాతి మధురమైన అనుభవంగా చెబుతాను. ఎందుకంటే ఒక్కరిని tirupatiకి ఎప్పుడూ వెళ్ళలేదు. అలాగే ఆన్లైన్లో బుక్ చేసుకోకుండా, అదిగో ఇక్కడేనండి మన మొబైల్ ఫోన్లు రిటర్న్ తీసుకునేటివి ఇక్కడే ఇలా వరుసగా ఉంటాయి. ఇక్కడే మన మొబైల్ ఫోన్లను తీసుకొని ఆ తర్వాత మళ్ళీ బయటికి రావాలి. ఆ తర్వాత నేను 2:30 వరకు వెయిట్ చేశానండి అర్ధరాత్రి తర్వాత. ఆ 2:30 3 గంటల ప్రాంతంలో ఆ కిందికి వెళ్ళే బస్సులు దొరికాయి. ఏ బస్సు అయినా ఎక్కొచ్చు, నేను రానుపోను టికెట్ తీసుకున్నాను కదా 160 రూపాయలు అని చెప్పేసి.
మళ్ళీ వెళ్ళాను. నేను కిందికి హోటల్ రూమ్కి వెళ్ళేసరికి 4 గంటలయిందండి. 4 గంటలకి వెళ్ళిన తర్వాత ఒక గంట 2 గంటలు రెస్ట్ తీసుకొని మళ్ళీ హోటల్ రూమ్ వెకెట్ చేసి అక్కడి నుంచి మళ్ళీ నేను శ్రీకాళహస్తికి వెళ్ళానండి. మీకు శ్రీకాళహస్తి ఆలయ విశేషాలు, అక్కడ భక్త కన్నప్ప ఆలయము అవన్నీ చూపిస్తాను మరో వీడియోలో. om namo venkatesaya.
Please watch, like, share and subscribe Sahitya TV.